చూసే ప్రాపర్టీ 24 ఎకర్స్ అండి. Only 20 lakhs per acre negotiable. ఈ ప్రాపర్టీ వచ్చేసి నియర్ బై హుమ్నాబాద్, బీదర్ డిస్టిక్, karanataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 5 కిలోమీటర్స్ అండి. హుమ్నాబాద్ టౌన్ నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్ అండి. ఓకే, ఫామ్ హౌస్ చేసి రీసేల్ చేస్తే మంచి ప్రైస్లో ఈ ప్రాపర్టీ సెల్ అవుతుంది. లేదనుకున్న అగ్రికల్చర్కి పెట్టుకున్నా కూడా చాలా మంచి బిట్ అండి. ఓకే, ఇంకా దీంట్లో అంటే ఇంకా దీని పక్కన ఇంకో 24 ఎకర్స్ ఉంటుంది. టోటల్ ఇక్కడ మీకు 50 ఎకర్స్ గ్యాదర్ అవుతుందండి, ఎవరికైనా కావాలన్నా కూడా. ఓకే, 50 ఎకర్స్లో మాత్రం ఒక 8 ఎకర్స్ వచ్చేసి కొంచెం డౌన్లో ఉంటుంది, కానీ అది కూడా అగ్రికల్చర్ సూటబుల్ ల్యాండే, కానీ కొంచెం లైట్గా డౌన్లో ఉంటుంది. ఓకే, వచ్చినప్పుడు మీకు అది కూడా చూపించడం జరుగుతుంది. ఇంకా దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే హుమ్నాబాద్ టౌన్ నుంచి ఓన్లీ 3 కిలోమీటర్స్ అండి. బిదర్ హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 2 కిలోమీటర్స్ అండి. అలాగే ముంబై హైవే నుంచి చూసుకుంటే 5 కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇంకా డాంబర్ రోడ్ ఫస్ట్ బిట్ అండి. ఈ సైడ్ ఎండింగ్ వరకు డాంబర్ రోడ్ అయింది, ఇంకా కొంత అయ్యేది ఉన్నది, అది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఓకే, చాలా మంచి బిట్ అండి.